ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశంలో తీవ్ర భూకంపం, పరిస్థితి విషమం, పరుగులు తీసిన ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మధ్యప్రదేశ్లోని సియోనీలో భూకంపం వివరాలు చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్లోని సియోనీలో బుధవారం రాత్రి 8:02 రిక్టర్ స్కేల్పై 3.6గా నమోదైంది. ప్రకంపనలు రావడంతో భయాందోళనకు గురైన నివాసితులు ఇళ్ల నుంచి బయటకు వచ్చేశారు. నగరంతో పాటు దాని పరిసర ప్రాంతాల్లో భూకంపం సంభవించింది. దీంతో కొద్దిసేపు ప్రజలంతలో కూడా భయానక వాతావరణం నెలకొంది. సెప్టెంబర్ 29 నుండి జిల్లా కేంద్రం పరిసర ప్రాంతాల్లో భూకంప ప్రకంపనలు నిరంతరంగా ఉన్నాయి. దీని తర్వాత National Centre for Seismology, Ministry of Earth Sciences, Mausam Bhavan అలాగే న్యూఢిల్లీకి ఒక లేఖ రాశారు. నిపుణులను పంపాలని అభ్యర్థించారు. గత సంవత్సరం నుండి సియోనీలో చాలాసార్లు భూ ప్రకంపనలు అయితే కనుక సంభవించాయి. భూమిపై 4 ప్రధాన పొరలు ఉన్నాయి. Inner core, outer core, metal, crust అని పిలుస్తారు. ప్లేటు భూమి కింద తిరుగుతూ ఉంటాయి. ప్లేట్లు చాలాసార్లు ఒకదాన్ని ఒకటి ఢీకొంటాయి. తాకిడి కారణంగా చాలాసార్లు ప్లేట్లు వంగి లేదా పాడైపోతాయి. దీని నుండి శక్తి విడుదల చేసినప్పుడు భూకంపం ప్రకంపనలు అయితే అనుభూతి చెందుతాయని చెప్తున్నారు. భూకంపాలు రెక్టర్ స్కేల్లో కొలుస్తారు. తీవ్రతలు అయితే మారుతూ ఉంటాయి. అయితే మధ్యప్రదేశ్లోని సియోనిలో మధ్య కాలంలో ఎక్కువసార్లు భూకంపాలు అయితే వస్తూ ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు.